మనం blouse కుట్టేటప్పుడండి అది జరిగిపోకుండా అదే ఫాలింగ్ క్లాత్ ఉంటుంది, దాన్ని మనం లైనింగ్ క్లాత్కి ఫెవిస్టిక్తో లేదా ఎనీ గమ్తో మనం ఏంటంటే అతికించుకోవాలండి. అది ఇటు అటు మనం కుట్టేటప్పుడు జరిగిపోకుండా ఈజీగా మనం కుట్టుకోవడానికి వీలుగా ఉంటుందండి. అదే నేను ఈ ఇదే ఈ టిప్ని మీకు ఎవరికైనా నచ్చినట్లుంటే please like and comment and subscribe my channel. ఇది మనం అంటే అప్పుడే కుట్టేవాళ్ళు నేర్చుకుంటారు కదండి, వాళ్ళకి ఇంకా ఈజీగా చాలా యూజ్ఫుల్గా ఉంటుందండి. ఇలాంటి కట్ చేసేసుకునేటప్పుడు ఇలాంటి క్లాత్ ఏంటంటే జారిపోతూ ఉంటాయండి. అందుకని మనం ఏం చేయాలంటే గమ్మని స్టిచ్ చేసుకోకుండా ఫస్టే గమ్ముని లైనింగ్ క్లాత్ అండ్ మెయిన్ క్లాత్ని మనము గమ్ముతో స్టిక్ చేసుకోవాలండి, అంటించుకోవాలి. అప్పుడు మనకి ఈజీగా ఉంటుంది. తర్వాతను అది ఆరిపోయిన తర్వాత మనం ఎక్స్ట్రా ఉన్న పీసెస్ని కట్ చేసేసి మనం మిషన్ మీద కుట్టేసుకుంటే చాలా ఈజీగా మనం చాలా తొందరగా కుట్టుకోగలమండి. ఇంతేనండి.